సరైన marketing strategy, sales process, business development strategy అని లేకపోవటం వలన ఈవెన్ దో మీ మార్కెట్ అవసరం బాగా ఉన్న ప్రొడక్టు సర్వీసు ఇస్తున్నప్పటికీ కూడా seventy percent of the people fail అవుతున్నారు. ఇలాంటి ఛాలెంజ్లో మీరు ఉండకుండా ఉండాలి అంటే, కాంపిటీటర్స్ కంటే బెటర్గా మిమ్మల్ని మీరు పొజిషన్ చేసుకోవాలి అనుకుంటే, వివరాలన్నీ తెలుసుకొని మళ్ళీ కాల్ చేసి చెప్తాను అనే పరిస్థితి లేకుండా ఉండాలి అంటే మీరు ఎగ్జాక్ట్గా చేయవలసింది ఏంటంటే, ఇది మీకు అవసరం అని చెప్పి, ఇది ఒక నెసెసిటీ, ఎసెన్షియల్, కంపల్సరీగా ఇది ఉండాలి. మీరు బ్రతికుండాలంటే హార్ట్ బీట్ ఎంత ఇంపార్టెంటో ఈ పర్టికులర్ సర్వీసు అంతే ఇంపార్టెంటు అన్నంత బాగా మీరు చెప్పగలగాలి. అంతేగాని రకరకాల ఆప్షన్స్లో దీన్ని కూడా కన్సిడర్ చేయొచ్చేమో అని చెప్పి చెప్పకూడదు. అలాంటి విధంగా మీ యొక్క స్ట్రాటజీని బిల్డ్ చేయండి. ఇంత అవసరాన్ని మీ బిజినెస్కి ఖచ్చితంగా అవసరము డెవలప్ చేసుకోవాలి అని అనుకుంటే కాంటాక్ట్ చేయండి eight nine double seven eight double four eight double five.